పల్లవి అయితే అవనిని అందరి ముందు అవమానపరిచేలా చేస్తుంది. ఇక అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటి పల్లవి నువ్వు మాటలు ఎక్కువగా వాగుతున్నావు, మా వదిన గురించి ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, మా వదిన చాలా మంచిది, నువ్వు అన్నట్లుగా మా వదిన ఏమీ చేయదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే నోరు ముయ్యరా, ఏంటి అంతసేపు మీ వదిన మంచిది వదిన మంచిది అంటావు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళ, నేను చెడ్డదన్నా, మీ అన్నయ్య చెడ్డవాడా, నీ భార్య చెడ్డదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఎంతసేపు అవని వదిన వెనకేసుకుని వస్తావేంటి, కాస్త నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి పార్వతి కమల్తో అంటూ ఉంటుంది. అది వినగానే కమల్ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అత్తయ్య నేను ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళడం తెలియదు నాకు, అలాంటిది నేను ఆఫీస్లో తప్పు చేశానని అక్క ఎలా అంటుంది, అక్క అలా అంటుందని నేను అస్సలు అనుకోలేదు అత్తయ్య. అసలు అక్క ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో అన్నీ తారుమారు చేసి బావగారిని తప్పించాలని చూసింది, కానీ తను చేసిన తప్పుని నా మీద పెట్టాలని చూస్తుంది, అక్క అలా చేస్తుందని అనుకోలేదు అత్తయ్య అంటూ ఆ పార్వతితో పల్లవి నంగనాచి మాటలు ఆడుతూ అవనిని చెడ్డ చేస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న పార్వతి అయితే పల్లవి మాటలకు పూర్తిగా లొంగిపోయి పల్లవి మాటలు విని అవని మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ ఇవన్నీ విని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే అసలు నాకు ఎలాంటి పాపం తెలియదు, అలాంటిది నేను తప్పు చేశానని అక్క అన్నది, అక్క అలా చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది అత్తయ్య అంటూ పల్లవి అయితే అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీయ వాళ్ళైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే తన తప్పును కప్పిపుచ్చుకుంటూ అవనిని చెడ్డపరుస్తూ అందరి ముందు గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో పార్వతి అయితే వెంటనే అవని దగ్గరకు వెళ్ళి వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.